Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ పాలిటి సంబంధించి పార్ట్ టూ వీడియో అయితే చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు మరియు సమాధానాలు అయితే కలవు. ఇవి రాబోయే ఒక పరీక్షలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్స్కి రావడానికైతే ఎంతో అవకాశం అయితే కలదు. కావున వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఇండియన్ పాలిటీలోని భారత రాజ్యాంగ స్వభావం మరియు రాజ్యాంగ అభివృద్ధికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నల సమాధానం అయితే ఇప్పుడు చూద్దాం. మొదటి క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగాన్ని ఆంగ్లంలో కాన్స్టిట్యూషన్ అని అంటారు. ఈ పదం ఈ కింది ఏ భాష నుండి ఉద్భవించింది? ఆప్షన్లు చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఆప్షన్ వన్ హిబ్రూ భాష, ఆప్షన్ టూ గ్రీకు భాష, ఆప్షన్ త్రీ ఫ్రెంచి భాష, ఆప్షన్ ఫోర్ సంస్కృతం. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ ఫ్రెంచి భాష. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రెండవ క్వశ్చన్, తూర్పు ఇండియా కంపెనీలో అవినీతి విచారణ చేయుటకు బ్రిటిష్ ప్రభుత్వం ఈ క్రింది ఏ కమిటీని నియమించింది? Option one General Wilson committee, option two General Burgoyne committee, option three General John Napoleon committee, option four General George W wins Wilson committee. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే option two General Burgoyne committee. Next question మనం చూసుకున్నట్లయితే మూడవ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ చట్టాన్ని కేంద్రీకృత పాలనకు పునాదిగా పేర్కొంటారు? ఆప్షన్ వన్ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు, ఆప్షన్ టూ పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు, ఆప్షన్ త్రీ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు, ఆప్షన్ ఫోర్ భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే నాలుగో క్వశ్చన్, ఈ కింది ఏ చట్టం ద్వారా తూర్పు ఇండియా కంపెనీలో పనిచేసే ఉద్యోగులు ప్రైవేట్ వ్యాపారం చేసుకోవడం మరియు స్థానికుల నుంచి బహుమానాలు కానీ లంచాలు కానీ తీసుకోవడం నిషేధమని తెలిపారు? ఆప్షన్ వన్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడు, ఆప్షన్ టూ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు, ఆప్షన్ త్రీ పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు, ఆప్షన్ ఫోర్ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఐదో క్వశ్చన్, ఈ కింది ఏ చట్టం మొట్టమొదటిసారిగా కంపెనీ యొక్క ప్రాంతాలను బ్రిటిష్ ఆక్రమిత ప్రాంతాలుగా పేర్కొంది? ఆప్షన్ వన్ పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు, ఆప్షన్ టూ చార్టర్ చట్టం పదిహేడు వందల తొంభై మూడు, ఆప్షన్ త్రీ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు, ఆప్షన్ ఫోర్ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఆరో క్వశ్చన్, చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడుకి సంబంధించి ఈ కింది వాక్యాలను పరిశీలింపము. ఆప్షన్ ఏ భారతదేశంలో స్వేచ్ఛా వాణిజ్యం మొట్టమొదటిసారిగా ఈ చట్టం ద్వారా ప్రవేశపెట్టారు. Option B governor general of బెంగాల్ను ఈ చట్టం ద్వారా భారత గవర్నర్ జనరల్గా మార్చారు. ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ మాత్రమే, ఆప్షన్ టూ బి మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు కూడా సరైనవి, ఆప్షన్ ఫోర్ ఏవి కూడా సరివి కావు.
సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఏడవ క్వశ్చన్, భారతీయులకు మతపరమైన మరియు విద్యాపరమైన అధ్యయనం కోసం ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు కేటాయించేలా ఈ క్రింది ఏ చట్టం ఏర్పాటు చేయబడింది? ఆప్షన్ వన్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు, ఆప్షన్ టూ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు, ఆప్షన్ త్రీ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడు, ఆప్షన్ ఫోర్ పైవేవి కూడా కావు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎనిమిదవ క్వశ్చన్, చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడుకి సంబంధించి ఈ కింది వాక్యాలను పరిశీలింపుము. ఆప్షన్ ఏ లార్డ్ మెకాలే అధ్యక్షతన మొట్టమొదటిసారిగా లా కమిషన్ ఏర్పాటు చేశారు. ఆప్షన్ బి బాంబే మరియు మద్రాస్ గవర్నర్ల శాసనాధికారులను ఈ చట్టం ద్వారా తొలగించారు. ఆప్షన్లు చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ మాత్రమే, ఆప్షన్ టూ బి మాత్రమే, ఆప్షన్ త్రీ ఏ మరియు బి మాత్రమే, ఆప్షన్ ఫోర్ పై ఏవి కూడా కావు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ ఏ మరియు బి మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే తొమ్మిదవ క్వశ్చన్, సివిల్ సర్వెంట్లను ఎంపిక చేసుకోవడానికి బహిరంగ పోటీ వ్యవస్థను ఈ క్రింది ఏ చట్టం ద్వారా రూపొందించారు? ఆప్షన్ వన్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు, ఆప్షన్ టూ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడు, ఆప్షన్ త్రీ భారత ప్రభుత్వ చట్టం బా పద్దెనిమిది వందల యాభై ఎనిమిది, ఆప్షన్ ఫోర్ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పదవ క్వశ్చన్, శాసనాలను రూపొందించే ప్రక్రియ కోసం తొలిసారిగా ఇండియన్ సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ను ఏర్పాటు చేశారు. దీనిని మినీ పార్లమెంట్ అనేవారు. అయితే ఇది ఈ క్రింది ఏ చట్టం ద్వారా చేయబడింది? ఆప్షన్ వన్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడు, ఆప్షన్ టూ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు, ఆప్షన్ త్రీ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు, ఆప్షన్ ఫోర్ పైవేవి కూడా కావు. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ త్రీ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పదకొండవ క్వశ్చన్, పోర్ట్ఫోలియో విధానం అనగా మంత్రిత్వ శాఖల కేటాయింపు అయితే దీనిని ఈ కింది ఏ చట్టం ద్వారా ప్రవేశపెట్టారు? ఆప్షన్ వన్ భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది, ఆప్షన్ టూ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు, ఆప్షన్ త్రీ భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి, ఆప్షన్ ఫోర్ భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పన్నెండవ క్వశ్చన్, భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటికి సంబంధించి ఈ కింది వాక్యాలను పరిశీలింపుము. ఆప్షన్ ఏ శాసన నిర్మాణ ప్రక్రియలో భారతీయులకు మొట్టమొదటిసారిగా ప్రాతినిధ్యం కల్పించడం జరిగింది. ఆప్షన్ బి అత్యవసర పరిస్థితిలో వైస్రాయ్కి ఆర్డినెన్స్లు జారీ చేసే అధికారం ఈ చట్టం ద్వారా కల్పించబడింది. ఆప్షన్లు చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ మాత్రమే, ఆప్షన్ టూ బి మాత్రమే, ఆప్షన్ త్రీ ఏ బి కూడా, ఆప్షన్ ఫోర్ పైవేవి కూడా కాదు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ పైవేవి కూడా కాదు.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పదమూడవ క్వశ్చన్, మొట్టమొదటిసారిగా పరోక్ష పద్ధతి ద్వారా శాసనసభ్యులను ఎన్నుకొను విధానాన్ని ఈ క్రింది ఏ చట్టం ద్వారా ప్రవేశపెట్టారు? ఆప్షన్ వన్ భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి, ఆప్షన్ టూ భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు, ఆప్షన్ త్రీ భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, ఆప్షన్ ఫోర్ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పద్నాలుగవ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఎవరిని మత నియోజక గణాల పితామహుడిగా అభివర్ణిస్తారు? Option one Lord Morley, option two Lord Minto, option three Charles Wood, option four MacDonald. సరైన సమాధానం మనం చూసినట్లయితే option two Lord Minto. Next question చూసినట్లయితే పదిహేనవ క్వశ్చన్, భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిదికి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలింపము. ఆప్షన్ ఏ కేంద్ర మరియు ప్రావిన్స్ల లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పెంచడం జరిగింది. ఆప్షన్ బి వైస్రాయ్ మరియు గవర్నర్ల యొక్క కార్యనిర్వాహక మండలిలో మొట్టమొదటిసారిగా భారతీయులకు సభ్యత్వం కల్పించబడింది. ఆప్షన్లు చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ మాత్రమే, ఆప్షన్ టూ బి మాత్రమే, ఆప్షన్ త్రీ పై రెండు కూడా, ఆప్షన్ ఫోర్ పై ఏవి కూడా కాదు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ పై రెండు కూడా ఏ మరియు బి మా బి కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పదహారవ క్వశ్చన్, రాష్ట్రాలలో ద్వంద్వ పాలనను డయార్కీను ఈ క్రింది ఏ చట్టం ద్వారా ప్రవేశపెట్టారు? ఆప్షన్ వన్ భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, ఆప్షన్ టూ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, ఆప్షన్ త్రీ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, ఆప్షన్ ఫోర్ పైవేవి కూడా కాదు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పదిహేడవ క్వశ్చన్, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిదికి సంబంధించి కింది వాక్యాలను పరిశీలింపము. ఆప్షన్ ఏ ఈ చట్టం ద్వారా దేశంలో పార్లమెంటరీ విధానాన్ని ఏర్పరిచారు. ఆప్షన్ బి కేంద్రంలో మొదటిసారిగా ద్వంద్వ పాలనను ఈ చట్టం ద్వారా ప్రవేశపెట్టారు. ఆప్షన్లు చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ మాత్రమే, ఆప్షన్ టూ బి మాత్రమే, ఆప్షన్ త్రీ ఏ బి మాత్రమే, ఆప్షన్ ఫోర్ పైవేవి కూడా కాదు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పద్దెనిమిదవ క్వశ్చన్, మతపరమైన ప్రాతినిధ్యం ముస్లింతో పాటు ఈ క్రింది ఎవరెవరికి వర్తిస్తుందనేది భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది పేర్కొన్నది. ఆప్షన్ ఏ సిక్కులకు, ఆప్షన్ బి క్రైస్తవులకు, ఆప్షన్ సి హిందువులకు, ఆప్షన్ డి ఆంగ్లో ఇండియన్లకు, ఆప్షన్ ఈ ఐరోపా వారికి. ఈ కింది ఇవ్వబడిన ఈ ఆప్షన్లకు సరైన జవాబులను గుర్తించండి వరుస క్రమంగా. ఆప్షన్ వన్ ఏబిసిడి మాత్రమే, ఆప్షన్ టూ ఏబిడిఈ మాత్రమే, ఆప్షన్ త్రీ ఏబిడి మాత్రమే, ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ ఏబిడిఈ మాత్రమే.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పంతొమ్మిదవ క్వశ్చన్, సైమన్ కమిషన్ ప్రతిపాదనలకు సంబంధించి ఈ కింది వాక్యాలను పరిశీలింపము. ఆప్షన్ ఏ ద్వంద్వ పాలనను కొనసాగించాలని సిఫార్సు చేసింది. ఆప్షన్ బి మతపర నియోజక గణాలను రద్దు చేయాలని, వాటి స్థానంలో రిజర్వ్డ్ సీట్లను ఇవ్వాలని సిఫార్సు చేసింది. ఆప్షన్ సి ప్రావిన్స్లో బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని పొడిగించాలని సిఫార్సు చేసింది. ఆప్షన్లు చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏబి మాత్రమే, ఆప్షన్ టూ బీసీ మాత్రమే, ఆప్షన్ త్రీ సి మాత్రమే, ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ సి మాత్రమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో భారత రాజ్యాంగ స్వభావం మరియు రాజ్యాంగ అభివృద్ధికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నల సమాధానాలు అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే తొందరలో పార్ట్ త్రీ వీడియో కూడా అప్లోడ్ చేయబడుతుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే రాబోయే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్స్ ఎగ్జామ్లకైతే ఇవి చాలా రావడానికి అడగడానికి అయితే చాలా అయితే అవకాశం ఉంది కనుక తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా అయితే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.